కొలొస్సయులు రాసిన పత్రిక నుంచి ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు అదే కొలొస్సయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం నుంచి మాట్లాడుతున్నాడు. అయితే ఒకరితో ఒకరితో అబద్ధములు ఆడుకుని ఏలననగా ప్రాచీన స్వభావాన్ని దాని క్రియలతో కూడా మీరు పరిత్యగించి, అంటే మీలో ఉన్న చెడు తలంపులు కానీ చెడు ఆలోచనలు కానీ వాటినన్నిటినీ విడిచిపెట్టినప్పుడు మీకు ఒక స్వభావం ఏర్పడుతుంది. ఏ స్వభావం ఏర్పడుతుంది? మంచి ఆలోచన ఏర్పడుతుంది. ఏంటిది? మంచి ఆలోచనలు ఏర్పడతాయి. ఆ మంచి ఆలోచన బట్టి ఆ మంచి క్రియలు చేయటం ద్వారా మీరు పాతవన్నిటినీ విసర్జించి, అంటే పాతవన్నిటిని విసర్జించడం అంటే దేవుడు ఇక్కడ సూటిగా మాట్లాడుతున్నాడు. నీవు ఏ తప్పులు చేసావో వాటి జోలికి మళ్ళీ వెళ్ళకూడదు. ఒకవేళ ఒకప్పుడు తాగేవేమో, ఒకప్పుడేమో తిరిగావేమో, ఒకప్పుడేమో ఏదో ఏదో చేసావేమో, నీవు దేవుని మందిరానికి వస్తూ దేవుణ్ణి నువ్వు నమ్మి విశ్వసించినప్పుడు, నీవు దేవుని యందు బాప్తీసం పొందుకున్నప్పుడు వాటినన్నీ పరిత్యగించావు, అంటే వదిలిపెట్టేశావు, విసర్జించేశావు. విసర్జించిన వాటిని మళ్ళీ వాటి జోలికి నువ్వు వెళ్ళొద్దు. నువ్వు ప్రత్యేకించబడిన వాడు. ఏమైపోతావు నువ్వు?
ప్రత్యేకించి
ప్రత్యేకించావు. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, మీ ప్రాచీన స్వభావం అంటే పురాతనమైన ఆలోచన, అంటే పాత రోత జీవితము కలిగిన స్వభావం మారిపోవాలి. ఇక్కడ ఏమంటున్నాడంటే, దాని క్రియలు మీరు పరిత్యగించి జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని సృష్టించిన వాడి పోలిక చొప్పున నూతన పరచని. ఏమైంది?
నూతన
సృష్టించిన దేవుడు, నిన్ను సృష్టించుకున్న దేవుడు నూతన మనసుని ఇవ్వబోతున్నాడు. ఎప్పుడు ఇస్తాడు? నువ్వు వాటినన్నిటినీ వదిలివేసినప్పుడు.
వదిలి
ధనాపేక్ష వదిలేయమన్నాడు, కామతత్వం వదిలేయమన్నాడు. వీటినన్నిటిని వదిలిపెట్టి నీవు దేవుని వైపు తిరిగి దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ మళ్ళీ వాటి జోలికి వెళ్తా ఉంటే నువ్వేమవుతావంటే దేవునికి అవిధేయుడు అవుతావు. నిన్న వాక్యము ద్వారా దేవుడు ఏమని మాట్లాడింది? అవిధేయత కలిగిన వారు దేవుని ఉగ్రత పాలవుతారు. అలాగే ఈరోజు దేవుని వాక్యం నువ్వు ఎప్పుడైతే విసర్జిస్తావో నీలో ఏమొస్తుంది? నూతన స్వభావం వస్తుంది. అంటే మంచి మనసు వస్తుంది. ఏమొస్తుంది?
మంచి మనసు.
ఇప్పుడు దాకా చెడ్డ జీవితం జీవించావు, వాటిని వదిలేసావు. దేవా నేను ఇంకా వాటి జోలికి వెళ్ళను, అలాంటి ఆలోచనలు నేను చేయను, అలాంటి తప్పులు నేను చేయనని నువ్వు ఎప్పుడైతే దేవుని సముఖంలో ఒప్పుకొని విడిచిపెట్టిన తర్వాత నీకేమొస్తుందంటే దేవుడు నూతన స్వభావాన్ని ఇస్తాడు.
అది నీకొక్కడికే అనుకుంటున్నావు. ఎవరెవరికి ఇవ్వబోతున్నాడంటే చూద్దాం. అది కూడా నవీన స్వభావం ధరించుకున్న ఇట్టి వారు గ్రీకు దేశస్థుడని ఏమంటున్నారు? గ్రీకు దేశస్థుడికి ఇస్తాడా, లేకపోతే యూదులకి ఇస్తాడా, తర్వాత సున్నతి పొందిన వాడికి ఇస్తాడా, లేదా పరదేశులకి ఇస్తాడా, సిదోనులకి ఇస్తాడా, దాసులకి ఇస్తాడా? స్వతంత్రం లేదు. కానీ క్రీస్తు సర్వము అందరిలో ఉన్నవాడే ఉన్నాడు. అంటే ఇక్కడ ఆయనకి ఏ భేదము లేదు. ఆ కులమని ఈ కులమని ఆయనకి ఏ భేదం లేదు, అందరికి ఇస్తాడు. ఎవరికి ఇస్తా అన్నాడు? ఎవరైతే చెడుని విసర్జిస్తున్నాడు. ఈ రోజున అనేక మంది దేవుణ్ణి కులముతోనూ పూజించే వాళ్ళు ఎక్కువైపోయారు, కుల సంఘాలు ఎక్కువైపోయినాయి. మాది ఈ కులము ఈ కులము దేవుడని, ఈ కులము యేసు ప్రభువారని, ఆ కులము ఆ కులము దేవుడని, ఇలా దేవుణ్ణి వ్యత్యాసపరుస్తున్నారు. కానీ దేవుడికి ఏ భేదం లేదు. కానీ మనుషులు ఏం చేస్తున్నారంటే, నేను చాలా ఊర్లు వెళ్ళినప్పుడు అనేక చోట్ల పలానా ఈ కులం సంఘం అని ఉంటుంది. ఎన్నోసార్లు నాకు ఆలోచన వచ్చేది, దేవుడు అందరికీ దేవుడై ఉంటే ఇక్కడి నుంచి వచ్చిన ఈ కులాలు, ఎక్కడి నుంచి వచ్చిన ఈ మతాలు అని ఆలోచన చేస్తున్నప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది, నాకు ఏ మాత్రం పక్షపాతం లేదు, అందరూ నా పిల్లలే. ఏమంటున్నాడు?
అందరూ
అందరినీ నా స్వరూపంలో చేసుకున్నా, కానీ వాళ్ళలో ఉన్న సాతాను క్రియల బట్టి, సాతాను ఆలోచనల బట్టి వాళ్ళు దూరం అయిపోయారు దేవునికి. అందుకే వీళ్ళలో ఏం ఏర్పడిందంటే ఒక కులాన్ని ఏర్పరచుకున్నారు, ఒక మతాన్ని ఏర్పరచుకున్నారు, దాంట్లో కూడా దేవుణ్ణి కూర్చోబెట్టేస్తున్నారు. అందుకే ఈ దేవుని వాక్యం సెలవిస్తుంది, నేను గ్రీకు దేశస్థుడి కాదు, యూదులకే కాదు. అలాగే ఏమని రాయబడి ఉంది అక్కడ కొన్ని విషయాల్లో, సున్నతి పొందిన వాడికే కాదు, ఏ భేదం నాకు లేదు, అందరికీ నేనున్నా. ఏమన్నాడు?
అందరూ
అందరూ నా పిల్లలే, అందరినీ క్షమిస్తా. అయ్యా నేను పలానా ముస్లిం వాడిని కదా, మీ దేవుడు క్షమిస్తాడా? పరలోక రాజ్యం చేర్చుకుంటాడా? యాస్, దేవుడు క్షమిస్తాడు. అయ్యా నేను హిందువుని కదా, ఒకప్పుడు హిందువు జీవించారు కదా, నన్ను క్షమిస్తాడా? నిన్ను కూడా క్షమిస్తాడు. అందరికీ ఏ మాత్రం అందరికీ ప్రభు ఆయనే, రాజులకు రాజు ఆయనే, నేను సృష్టించుకుంది ఆయనే. కానీ మన దేవుని మాట వినకుండా లోకంలో తిరిగి లోకాశములో సైతాను వేసే ఉచ్చుల్లో పడిపోయి నిజ దేవుడు ఎవరో తెలియకుండా జీవిస్తున్నాం. కాబట్టే ఈరోజు దేవుడు అంటే ఒక నమ్మకం కోల్పోతున్నారు.
ఈరోజు దేవుని వాక్యము ఎంత సూటిగా రాయబడి ఉందంటే, నేను అందరికీ దేవుడిని. ఏమనంటున్నాడు? నాకు కులాన్ని ఆపాదిస్తున్నారు, మతాన్ని ఆపాదిస్తున్నారు, అదని ఇదని సున్నతి పొందినవాడు అంటే ముస్లింలని ఇలా అనేక విధాలుగా చేస్తున్నారు. కానీ అందరికీ నేను దేవుణ్ణి, అందరికీ నేను ప్రభువుని, అందరికీ నేను అందరి కోసం ప్రాణం పెట్టాను. ఏమంటున్నాడు? అందరి రక్షించాలని, ఒక్క ఆత్మ నశించిపోకూడదు, ఒక్క ఆత్మ నరకపాలు కాకూడదని పరలోకములో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్న మహిమ సింహాసనాన్ని విడిచి ఈ లోకానికి వచ్చి దరిద్రత అనుభవించి అనేక మంది నిందలు వేసిన అవమానాలు చేసిన మీకోసం వాటినన్నిటిని భరించానంటే కారణం ఏంటంటే మీరు నరకంలోకి వెళ్ళకూడదు. మీరందరూ నా పిల్లలు. ఏమంటున్నాడు?
నా పిల్లలు.
నా పిల్లలు మీరందరూ. మీ ఆలోచనలవే చెడ్డవి, కానీ మీరు నా పిల్లలే. మీరు వెళ్ళే మార్గం తప్పుడు మార్గం అయినా నా పిల్లలే. నా వైపు తిరిగితే సత్యం నీకు తెలుస్తుంది. ఈరోజు సత్యము తెలియక అందరినీ యేసు ప్రభు వారిని అవమానపరిచే వారిగా తయారయ్యారు. ఎక్కడ చూసినా యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, యూట్యూబ్లో ఎంతోమంది దేవుని అవమానపరిచేవాళ్ళు, షార్ట్ ఫిలింలని అదని ఇదని మన హృదయాలను దేవుడికి దగ్గర కాకుండా సాతాను వేసిన ఉచ్చులివి, సాతాను వేసిన తలంపులు ఇవి. అందుకే ఈ రోజున దేవుని నమ్మేవారు కోల్పోతున్నారు, విశ్వాసాన్ని కోల్పోతున్నారు, నమ్మకాన్ని కోల్పోతున్నారు. గల కారణం ఏంటంటే మనలో దేవునికి చోటు ఇవ్వలేని మనస్తత్వం అయిపోయింది. ఈరోజు దేవుని వాక్యం ఎంత సూటిగా, క్రీస్తు స్వరము అందరిలో ఉన్నవాడై ఉన్నాడు. ఆయన స్వరము, ఆయన స్వభావము, ఆయన ఆలోచనలు, ఆయన తలంపులు నూతనంగా ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు ఎలాంటి పాపివైనా కావచ్చు, ఎంతటి దుర్మార్గుడివైనా కావచ్చు, ఎంతటి దుష్టుడివైనా కావచ్చు, ఎన్నో పన్నాగాలు పన్ని హత్యలు చేసి ఎన్నో భయంకరమైన పరిస్థితులు చేయొచ్చు, కానీ నా యేసయ్య దగ్గరకు వస్తే ఖచ్చితంగా నిన్ను క్షమిస్తాడు, నీకు మంచి మార్గాన్ని చూపిస్తాడు. ఈ లోకం నిన్ను ద్వేషించవచ్చు, కానీ నా తండ్రి నిన్ను లేవనెత్తుతాడు. ఈరోజు నువ్వు ఏ బాధల్లో ఉన్నావో నాకు తెలియదు, ఏ పాపములో కొట్టుమిట్టాడుతున్నావో తెలియదు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతుంది ఏమనగా, నిన్ను విడిపించడానికి నేను వచ్చి ఉన్నాను, నీ పాపాలన్నీ మోయటానికి నేను వచ్చి ఉన్నాను, ఆ సిలువ వేదనంతా భరించడానికి నేను ఉన్నా, నువ్వు ధైర్యంగా ఉండు నా కుమారుడు అంటున్నాడు. కానీ ఈరోజు ఏమైపోతుందంటే దేవునికి కులాన్ని భేదాలు ఏర్పరుస్తున్నారు.
అదే అని ఇదని దేవునికి లేనిపోనివన్నీ రుద్దుతున్నారు. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే, అపోస్తుడైన పౌలు ఈ మాట చెప్తున్నాడు, మీరు ఒకవేళ చెడుని విసర్జించిన ఎడల, ధనాపేక్ష, కామాతృత వీటిని విసర్జించినప్పుడు, నీ నోటి మాటల్లో బూతులు వాటిని విసర్జించినప్పుడు, అది కూడా రాయబడి ఉంది ఇక్కడ. ఆ విషయం కూడా వెళ్దాం, కొంచెం పైకి వెళ్దాం. ఇప్పుడైతే మీరు కోపముతోనూ ఆగ్రహముతోనూ దుష్టత్వముతోనూ దూషణ మీ నోటి మాటలను అను వీటన్నిటిని విసర్జించుడి. ఏమంటున్నాడు? నోటి మాటలు అంటే నోటి బూతులు అంట. అక్కడ ఏమని రాయబడి ఉందంటే నీ నోటి బూతులు. క్లియర్ కట్గా దేవుడు చెప్తున్నాడు. ఈ లేఖనము ద్వారా అపోస్తుడైన పౌలు కొలసీయులు సంఘానికి హెచ్చరిస్తుంది. బూతు మాటలు మాట్లాడుతున్నారు. దేవుని స్తుతించాల్సిన నోరుతో దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాల్సిన నోరుతో వీళ్ళు ఏం చేస్తున్నారంటే బూతి మాటలు మాట్లాడుతున్నారు, అబద్ధాలు చెప్తున్నారు, కోపాలు పెంచుకుంటున్నారు. ఇవన్నీ దేవునికి వ్యతిరేకమైన క్రియలు చేసి ఏం కోల్పోతున్నారు? దేవుని ప్రేమను కోల్పోతున్నారు, దేవుని కోపానికి గురైపోతున్నారు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తూ, నువ్వు దేవుని కోపానికి గురవటానికి కాదు ఈ లోకానికి వచ్చింది, నీవు దేవుని కుమారుడిగా జీవించడానికి ఈ లోకానికి వచ్చావు. ఎంతోమంది ఇన్స్టాగ్రామ్ అని, యూట్యూబ్ అని ఎన్ని చోట్ల దేవుని వాక్యము ఈ రోజున విస్తారంగా ప్రకటించబడుతుంది. అయినా ఈ రోజున ఏమైపోతున్నారంటే లోకం వైపే చూస్తున్నారు. దేవుడు నీకు ఇచ్చిన ఫోన్ ద్వారా దేవుని మహింపరచాల్సిన బాధ్యత నీ పైన పెట్టాడు దేవుడు. ఆ బాధ్యతను వదిలిపెట్టేస్తున్నావు, ఆ ఆలోచనలు వదిలిపెట్టేస్తున్నావు, ఆ తలంపులు వదిలిపెట్టేస్తున్నావు. ఫోన్లు చూసుకుంటూ నీ కాలాన్ని వృధా చేసుకుంటున్నావు. ఫోన్లో దేవుణ్ణి మహిమపరచాల్సింది పోయి ఒక గంటైనా దేవునికి అనేక ఆత్మలు నశించిపోతున్నాయి. గాజా ప్రాంతం అతలాకుతలం అయిపోతుంది. అయినా నీ మనసు మారట్లేదే. తినటానికి తిండి లేక అల్లాడిపోతున్నారు. దేవుని విసర్జించారు కాబట్టి వాళ్ళ జీవితము అతలాకుతలం అయిపోయింది. వాళ్ళ బట్టైనా నువ్వు మారట్లేదే. ఈరోజు దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. గాజా పరిస్థితి చూసైనా నువ్వు మార్పు పొందాలి. ఈ రోజున పరిస్థితులు దిగజారిపోతున్నాయి. ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితి. కారణం ఎవరు? మనమే. దేవుని మాట వినకుండా, దేవుని వాక్యాన్ని విననీయకుండా, సాతాను వేసే ఆలోచనలకు, సాతాను వేసే తలంపులకు లోబడిపోయి నువ్వు దేవునికి దూరం అయిపోయి ఈరోజు భయంకరమైన కష్టాల పాలైపోతున్నావు. ఇంట్లో సమాధానం ఉండట్లా, ఈదులో సమాధానం ఉండట్లా, ఎక్కడ చూసినా నీకు సమాధానం లేకుండా, సమాధానం లేకుండా సాతాను నిన్ను పట్టి పీడిస్తున్నాడు. 5 నిమిషాల సుఖం కోసం పాపములో పడిపోతున్నావు. ఆ పాపమే నిన్ను చుట్టుతుందని నీకు తెలుసుకోలేకపోతున్నావు. ఆ పాపమే నీకు ఉరికొయ్య అవుతుందని, ఆ పాపమే నరకానికి పంపుతుందని తెలుసుకోలేకపోతున్నావు. ఈరోజు దేవుడు ఎంత అద్భుతంగా నేను అందరికీ దేవుడే ఉన్నాను, అందరి పాపాలను మోస్తున్నాను, కానీ వాళ్ళు నా వైపు చూడట్లేదు, ఆయన వైపు చూడట్లేదు. ఈ రోజున దేవుని వాక్యాన్ని ఒక గంట వినాలంటే వాళ్ళకి ఇది వచ్చే. అదే టీవీ ముందు ఎన్నో సీరియల్ చూసినా, సినిమాలు చూసినా, ఫోన్లో ఇష్టానుసారంగా ఆ కాలాన్నంతా వృధా చేసుకున్నా వాళ్ళకి ఏమనిపించదు. కానీ దేవునితో ఒక గంట గడపాలి. అయ్యో నా పరిస్థితి ఎలాగ ఉంది, నా పరిస్థితి మార్చిన దేవుడు, అనేక మంది పరిస్థితులు ఎలాగ ఉన్నాయే, వాళ్ళ కొరకు నేను ప్రార్థన చేయాలి, దేవుని వాక్యాన్ని బోధించాలి అన్న మనస్సు రావట్లేదు. నువ్వు దేవుని మందిరం ఆదివారం వెళ్తావు, శుక్రవారం ఉపవాస ప్రార్థనకి వెళ్తావు, అన్నీ వెళ్తున్నావు, మంచిదే. కానీ నీలాగా జీవించడానికి దేవుడు ఒక తలాంతును దాచిపెడితే బలా మంచి దాసుడు అన్నాడా, బలా చెడ్డ దాసుడు అన్నాడా? 5 తలాంతులు చేసినవాడు 10 తలాంతులు చేశాడు, కానీ ఒక తలాంతు దాచిపెట్టిన వాడు దేవుని దృష్టిలో ఏమయ్యాడు? చెడ్డవాడయ్యాడు. నీకిచ్చిన తలాంతులు దాచిపెడుతున్నావు. దేవుడిచ్చిన నీకు మంచి స్వరం ఇచ్చి స్తుతించాల్సిన నోటితో నీవు పాత రోత జీవితం కలిగిన బూతులతో మాట్లాడుతున్నావు. నీ స్వరము ద్వారా దేవుని మహిమ నీ నోటి దేవుని నోటి ద్వారా ఆ మాట ద్వారా అనేకులను రక్షించాల్సింది పోయి అనేక ఆత్మలను నశింపచేసేవాడిగా బ్రతుకుతున్నావు. దేవుడు అలా ఉండటానికి కాదు నిన్ను పుట్టించింది. నశించిపోతున్న వెతికి రక్షించుట కొరకే దేవుడు నీకు ఆ బాధ్యత చెప్పాడు. ఒకప్పుడు చనిపోయే స్థితిలో ఉన్న నీవు ఈరోజు బ్రతికావు. అందరూ అన్నారు నువ్వు చనిపోతావు, నీవు ఇక బ్రతకవని ఎవరెవరైతే అన్నారో వాళ్ళందరి ముందు నీ సజీవ రెక్కలు నిలబెట్టాడు దేవుడు. మరి నువ్వు దేవుని కోసం ఏం చేస్తున్నావు? దేవుని వాక్యాన్ని వింటున్నావు, దేవుని మందిరానికి వెళ్తున్నావు, అంతేనా నీ బాధ్యత? దేవుని కోసం నువ్వేం చేసావని దేవుడు అడిగితే ఏం సమాధానం చెప్తావు? పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు అని ఎంతో వేదన పడ్డావు. ఈరోజు దేవుడు పిల్లల్ని ఇచ్చాడు. మరి ఆ పిల్లల్ని ఏం చేస్తున్నావు? బహుమానాలు ఇచ్చాడు, స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. ఆ బహుమానాలు దేవుని కోసం వాడుతున్నావా, లోకం కోసం వాడుతున్నావా? దేవుడు ప్రశ్నిస్తాడు. ఆయన ఏ కొలత అయితే కొలుస్తాడో అదే కొలతో కొలవబడతారన్నాడు దేవుడు. వెంట్రుక సహితం కూడా లెక్కిస్తాడు దేవుడు.
ఆయన వచ్చే ఉగ్రత సమయంలో ప్రతి ఒక్కరిని అడుగుతాడు. అయ్యా, నీకు దేవుడు నీకు పిల్లలు లేరని అందరూ అవమానం చేస్తే నీకు పిల్లల్ని ఇచ్చాను, వాళ్ళని ఏం చేశావు? లోకంలో పడేశావు. దేవుని మందిరానికి వెళ్ళనీయకుండా, దేవుని యొక్క మాటలు వాళ్ళకి చెప్పక ఈ రోజున తాగుబోతాలు అయిపోయారు, వ్యభిచారులు అయిపోయారు, దొంగతనాలు చేస్తున్నారు. సమాజంలో ఉన్న బిడ్డలందరినీ పాడు చేసి పాపం అనే మురికిలో ఉరికిపోయారు అని దేవుడు అడిగితే నువ్వు ఏ సమాధానం చెప్తావు? ఈ రాత్రి దేవుడు నీతోనే హెచ్చరిస్తున్నాడు. నేను అడిగే సమయంలో నువ్వు తల దించుకునేవాడిగా ఉండటానికి వీలే. నువ్వు తండ్రితో మాట్లాడేవాడిగా ఉండాలంటే ఈ రాత్రి దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతను విస్మరించకు. ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావో, నీకు దేవుడు ఉద్యోగం లేక ఎంతో రోజులు ఏడ్చి ఏడ్చి ప్రార్థన, దేవుడు ఉద్యోగం ఇచ్చాడు. మరి ఆ ఉద్యోగాన్ని బట్టి దేవుడు నీకు ఏ సంతోషాన్ని కలగజేస్తున్నావు? ఒక్క ఆత్మనే రక్షించగలుగుతున్నావా? ఫోన్లు పెట్టుకొని గంటల తరబడి చూస్తున్నావే, ఆ వాక్యము ద్వారా ఒక్క 5 నిమిషాలు దేవుని వాక్యాన్ని ఆ ఫోన్లో పెట్టి అనేకులకు వినిపిస్తున్నావా? నిన్ను పుట్టించింది అందుకు కాదు, నువ్వు దేవుని కోసం నిలబడటానికి. నిన్ను చూసి అనేకులు మంచి మార్గంలోకి వెళ్ళట, చెడు మార్గంలో వెళ్తున్న బిడ్డలందరినీ మంచి మార్గంలో నడిపించడానికే నిన్ను సృష్టించాడు. ఆయన స్వరూపంలో ఆయన పోలికలో చేసుకున్న దేవుని యొక్క గుణగణాలు నీలో కనిపిస్తున్నాయా? ఓ సేవకుడా, నీలో కనిపిస్తున్నాయా? ఓ సంఘములో ఉన్న బిడ్డలారా, నీలో కనిపిస్తుందా అని దేవుడు లెక్క అడుగుతాడు. ఈ రాత్రి ఆ లెక్క అడగక మునిపే సరిచేసుకో. ఈ రాత్రి దేవుణ్ణి అడుగు, అయ్యా నీ కోసమే నేను బ్రతకాలి, పరలోకంలో నీ చిత్తము ఏ విధంగా అయితే నెరవేరబడుతుందో భూమి యందు నీ చిత్తమే నీ పిల్లలు చేయాలి అని ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఆయన చిత్తంలో నువ్వు వెళ్తావు, ఆయన మార్గంలో నువ్వు వెళ్తావు. దేవుడు నిన్ను బహుగా దీవించడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించుగాక.